ప్రముఖ నటుడు కోట శ్రీనివాసరావు కన్నుమూశారు. కొంతకాలంగా అస్వస్థతతో బాధపడుతున్న ఆయన ఈ తెల్లవారుజామున ఫిల్మ్ నగర్లోని తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. 83 ఏళ్ల కోట శ్రీనివాసరావు 4 దశాబ్దాల సినీ ప్రయాణంలో ఎన్నో విలక్షణ పాత్రలతో ప్రేక్షకుల మదిలో చెరగని ముద్ర వేశారు. 750కి పైగా చిత్రాల్లో ఆయన నటించారు. తెలుగుతో పాటు తమిళం, హిందీ, కన్నడ, మలయాళ సినిమాల్లోనూ నటించి మెప్పించారు. కోట్లాది మంది ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకున్న గొప్ప నటుడు. కంటి చూపుతో భయపెట్టగలడు, అదే చూపులతో నవ్వులు పూయించగలడు. కథానాయకుల ఆత్మీయుడు, కథానాయకుల ముద్దుల తండ్రి. నటనలో ఆయనకు ఆయనే సాటి. స్టేట్ బ్యాంక్తో మొదలుపెట్టి నాటకాల మీదుగా సినిమా రంగం వరకు సాగిన ఆయన ప్రయాణంలో ప్రతి మజిలీలో ఎన్నో ప్రత్యేకతలు. ఆయనే నటనకు పెట్టని కోట, కోట శ్రీనివాసరావు. క్షణాల్లో మారిపోయే హావభావాలు, ఎక్కడికక్కడ కట్టిపడేసే మాటల మాయాజాలం, చూపులైతే పాత్రను బట్టి పక్కకు జరిగిపోతాయి. నవ్వుతూ ఏడిపిస్తాడు, ఏడుస్తూ నవ్విస్తాడు, మాటలతో భయపెడతాడు, మనసంతా మెలిపెడతాడు. ఏ పాత్ర చేసినా ఆయనకంటూ అక్కడ చోటుండదు. స్క్రీన్ అంతా పాత్ర ఆక్రమించేస్తుంది కదా మరి. ఇన్ని మాటలెందుకు? నటనకు కోట, మాటలకు తూట. ఆయనే తెలుగువారి అభిమాన కోట. తన నటనతో తెలుగువారి అభిమానాన్ని చూరగొన్న కోట శ్రీనివాసరావు 1945 జూలై 10న కృష్ణా జిల్లా కంకిపాడులో జన్మించారు. 10వ తరగతి తర్వాత విజయవాడ ఎస్ఆర్ఆర్ కాలేజ్లో ఇంటర్లో చేరారు. జంధ్యాల అశ్వినీదత్, సుత్తి వీరభద్రరావు, సుబ్బయ్య శర్మ లాంటి ఆయన జూనియర్లతో కలిసి నాటకాలు వేసేవారు.
తండ్రి వృత్తిరీత్యా డాక్టర్. ఆయనలాగే పెద్ద డాక్టర్ కావాలనుకున్న కోట శ్రీనివాసరావు ప్రవేశ పరీక్షల్లో తక్కువ మార్కులు సంపాదించుకోవడం వల్ల గ్రాడ్యుయేషన్ దిశగా చదువు సాగింది. స్టేట్ బ్యాంకు ఉద్యోగిగా మారారు. అయినా నాటకాల పిచ్చి మాత్రం తగ్గలేదు. ఉదయం బ్యాంకు, సాయంత్రం నాటకాలు, భార్య చేతిలో చివాట్లు, ఇలా సాగింది ఆయన బ్యాంకు జీవితం. అదే సమయంలో హైదరాబాద్ చేరుకున్నారు. రాళ్లపల్లి నూతన్ ప్రసాద్, పరుచూరి గోపాలకృష్ణ, పిఎల్ నారాయణ ఒకరా ఇద్దరా దాదాపు 70 మంది మహానటులు అప్పట్లో హైదరాబాదులో ఉండి నాటకాలు వేసేవారు. వారితో కోట కూడా చేరారు. ప్రేక్షకాదరణ సైతం అదే స్థాయిలో ఉండేది. అలాంటి సమయంలో దూరదర్శన్ తెలుగు ప్రసారాలు ప్రారంభమయ్యాయి. వ్యవసాయం, పరిసరాల పరిశుభ్రత, వయోజన విద్య, శిశు వైద్యం లాంటి అంశాల మీద టీవీలో స్కిట్స్ చేసేవారు. వాటితో కోట లాంటి ఎంతో మంది పెద్ద స్టార్స్గా మారారు. 1982లో కోట శ్రీనివాసరావు ప్రదర్శించిన మీరైతే ఏం చేస్తారు నాటిక దర్శకుడు టి కృష్ణను ఆకర్షించింది. అందులో నటించిన కోట కోసం ఎంతో గాలించి చివరకు పట్టుకున్నారు. వందే మాతరం సినిమాలో అవకాశమిచ్చారు. అంతకంటే ముందే ప్రాణం ఖరీదు, కుక్క లాంటి సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో నటించారు కోట. అమరజీవి, బాబాయ్ అబ్బాయి, మా ఊరి దేవత లాంటి చిత్రాల్లో ఎన్నో చిన్న పాత్రలు చేసినా అవన్నీ కోట శ్రీనివాసరావు నటనకు, స్థాయికి తగిన పాత్రలు కావు. మంచి పాత్ర కోసం ఎదురుచూస్తున్న తరుణంలో ప్రతిఘటన రూపంలో కోట శ్రీనివాసరావుకి మంచి పాత్ర దొరికింది. టి కృష్ణ తెరకెక్కించిన ఈ చిత్రంలో స్క్రిప్టు దశలో ఉన్న చిన్న పాత్రను తర్వాత పెద్ద పాత్రగా మార్చారు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని నటించారు.
సభలో సోదరా సోదరి మనులారా అంటూ నటించే ఒక్క సన్నివేశమే కోట శ్రీనివాసరావుని ఇవాళ ఈ స్థాయిలో నిలబెట్టిందంటే ఆశ్చర్యం వేయకమానదు. అందులో తనదైన శైలిలో తెలంగాణ యాసలో పలికిన డైలాగులు టి కృష్ణకు నచ్చడం వల్ల ప్రతిఘటనలో ఆయన పాత్ర నిడివి మరింత పెంచారు. అదే ఆయనకు కలిసొచ్చింది. అలా కోట శ్రీనివాసరావు స్టార్గా మారారు. కైకాల సత్యనారాయణ, రావుగోపాలరావు, నూతన్ ప్రసాద్, గిరిబాబు, గొల్లపూడి లాంటి వారి విలన్లుగా వెలిగిపోతున్న సమయంలో అవకాశాల కోసం కోట శ్రీనివాసరావు చాలా కష్టపడాల్సి వచ్చింది. సూపర్ స్టార్ కృష్ణ సినిమాల్లో అవకాశాలు వచ్చినా ఎన్టీఆర్, ఏఎన్ఆర్ సినిమాల్లో అవకాశాలు రాలేదు. సరిగ్గా అదే సమయంలో ఒక్క సినిమా కోట కెరీర్ను మార్చేసింది. అహనా పెళ్ళంట సినిమాతో జీవిత కాలానికి సరిపడా గుర్తింపు వచ్చింది. అహనా పెళ్ళంటలో పిసినారి లక్ష్మీపతి పాత్రకు ప్రాణం పోశారు కోట శ్రీనివాసరావు. తొలుత ఆ పాత్రకు ఎవరెవర్నో అనుకున్నా జంధ్యాల పట్టుబట్టి మరి కోట శ్రీనివాసరావుకి ఆ అవకాశం ఇప్పించారు. ఆ సినిమా లేకుంటే ఇవాళ వెండి తెర ఓ పెద్ద విలన్ను, అంతకు మించి నటుణ్ణి కోల్పోయేదేమో. అహనా పెళ్ళంట తర్వాత జంధ్యాల తెరకెక్కించిన ఎన్నో సినిమాల్లో హాస్య పాత్రలతో నవ్వుల పువ్వులు పూయించారు కోట. ప్రతినాయకుడిగా మారిన కోటకు వరుస అవకాశాలు అందివచ్చాయి. చిరంజీవి, బాలకృష్ణ లాంటి కథానాయకుల సినిమాల్లో ప్రతినాయకుడిగా వరుస అవకాశాలు పలకరించాయి. విలన్, కామెడీ విలన్గా కోట ఓ బ్రాండ్గా మారిపోయారు. ఇదే సమయంలో కోట జీవితంలో వచ్చిన మరో మలుపు శివ. అండర్ ప్లేలో సాగే ప్రతి నాయకుడి నటనతో ఆ పాత్రకు జీవం పోశారు కోట.
రౌడీ అల్లుడు, రెండిళ్ల పూజారి, గాయం, అక్కమొగుడు, శత్రువు, గణేష్, ఆమె లాంటి చిత్రాల్లో ప్రతినాయకుడిగా గుర్తుండిపోయే పాత్రలు చేశారు. వీటిలో ఏ సినిమాకా సినిమా విలక్షణమైన పాత్రలతో ఆకట్టుకున్నారు కోట. వెండితెర దుష్ట దుర్మార్గుడిగా అవతరించాడు. అంతకుముందు ఏ ప్రతినాయకుడికి సాధ్యం కాని రీతితో ఓ పక్క హాస్యాన్ని, మరో పక్క క్రూరత్వాన్ని ఏకకాలంలో పండించి మరదే తన స్పెషల్ అని నిరూపించారు. వరుస ప్రతినాయక పాత్రలతో దూసుకుపోతున్న కోట కెరీర్లో ఎన్నో కరుణ రసాత్మక పాత్రలు కూడా ఉన్నాయి. ఇంట్లో ఇల్లాలు, వంటింట్లో ప్రియురాలు, ఆడవారి మాటలకు అర్థాలే వేరులే, ఇడియట్, బొమ్మరిల్లు, కృష్ణం వందే జగద్గురు, కలేజా, బృందావనం, దమ్ము లాంటి సినిమాల్లో తనదైన ప్రత్యేక పాత్రలకు జీవం పోశారు. ఒక ప్రతినాయకుడిగా ఎలాంటి ముద్ర వేశారో క్యారెక్టర్ నటుడిగా అంతే ఆకట్టుకున్నారు. కెరీర్లో 700కు పైగా సినిమాల్లో నటించిన కోట తమిళంలో 25, కన్నడలో 6, హిందీలో 6 చిత్రాల్లో నటించారు. అమితాబ్తో కలిసి చేసిన సర్కారు సినిమా కోట కెరీర్లో గుర్తుండిపోయే సినిమా. ఇలాంటి నటుడు వెండి తెరకకు దొరకడం అదృష్టమని అమితాబ్ ప్రశంసలు అందుకున్నారు కోట. కోట శ్రీనివాసరావు నటనకు ఎన్నో పురస్కారాలు దాసోహమయ్యాయి. గాయం, గణేష్, చిన్నా చిత్రాలకు ఉత్తమ ప్రతినాయకుడిగా నందులు అందుకున్న కోట లిటిల్ సోల్జర్స్, పృథ్వీనారాయణ, ఆ నలుగురు, పెళ్ళైన కొత్తలో చిత్రాలకు ఉత్తమ క్యారెక్టర్ నటుడిగా నంది అవార్డులు అందుకున్నారు. ప్రతిష్టాత్మక అల్లు రామలింగయ్య అవార్డుతో పాటు కేంద్ర ప్రభుత్వం నుంచి పద్మశ్రీ పొందారు.